ఏంనాయనా ఈ మధ్య మీ అబ్బా కొడుకులు ఇద్దరు రావటం లేదు, ఏదన్నా ఊరుగాని పోయారా ఏంటి?
<laughs> అవునండి, ఈ మధ్య ఫ్యామిలీ అంతా కలిసి ఆ లండన్ వెళ్ళొచ్చాం. అయినా మీకు ఆరోగ్యం బాగాలేదని అందరూ అంటున్నారండి. మీకు అదేదో ఎయిడ్సో గీడ్సో వచ్చిందని అంటున్నారు, నిజమేనండి?
ఎవర్రా అలా కూసింది? కాటా ఇచ్చి కొట్టానంటే కాటికెళ్ళి పడతావు దొంగ సచ్చినోడా.
సర్లేండి, మీరేం ఆయాస పడిపోకండి. అయినా లోకులు కాకులు లాంటి వాళ్ళు ఏవేవో మాట్లాడుతుంటారు, మీరేం పట్టించుకోకండి. మంచి ఆహారం తీసుకుని మంచి మందులు వాడండి, త్వరలోనే తగ్గిపోద్ది అంతాని.
అరే సనక్కాయ్, నువ్వు మరీ అలా వంగి వంగి చూడవసరం లేదు మా ఇంట్లోకి. మా అమ్మాయి ఇంట్లో లేదు, కాలేజీకి పోయింది. అరే అలా చూసావంటే మెడ పట్టేయగలదు, జాగ్రత్త.
<laughs> ఓడి అమ్మ, ఈ మసిబొగ్గడికి ఎలా తెలిసిపోయింది అబ్బా. ఈడు చూస్తే నల్లని చింతపండులా ఉంటాడు, ఈడు కూతురేమో తెల్లని పాలకోవలా ఉంటుంది. అలా ఎలా పుట్టింది అబ్బా ఈడికి?
ఒరే కోతిమొహవాడా, నేను నల్లగా ఉంటే నీకెందుకు, నా కూతురు తెల్లగా ఉంటే నీకెందుకు? నువ్వు ఎందుకు వచ్చావో ఆ పని చూసుకుని పో.
ఓయమ్మో, ఈ సేటిగడికి పాము చెవులు అనుకుంటా. నేను మనసులో అనుకు కూడా భలే కనిపెట్టేస్తున్నాడే. అమ్మో, కొంచెం జాగ్రత్తగా ఉండాలి వీడితో.